ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఈ దిన వాగ్దానము కీర్తనల గ్రంథము 68వ అధ్యాయము 19వ వచనము. ప్రభు స్తుతినొందును గాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలోని మనము దేవాతి దేవుని స్తుతించవలసిన వారమై ఉన్నామండి. ఈ లోకంలోని మన భారం, మన కష్టం, మన బాధ, మన వేదన ప్రతిదీ కూడా మనుషులైన మనమైతే భరించలేము. కానీ దేవుడు ఏమని చెప్తున్నారంటే, అనుదినము, ప్రతిరోజు, ప్రతి క్షణము దేవుడట మన భారాలు ఆయన భరిస్తున్నారు. అందుకే ఆయన మనకు రక్షణకర్త అయి ఉన్నాడు. దేవుడే మనకు రక్షణకర్త అండి. దేవుడే మనల్ని ఆదరించు దేవుడు అండి. దేవుడే మనల్ని ఉద్ధరించువాడండి. దేవుడే మన బ్రతుకులు కట్టువాడండి. కాబట్టి మన భారం మనం మోసినంతసేపు మనం అనుకుంటాం, ఎందుకు నాకు ఈ బ్రతుకు, చస్తే బాగున్ను, నేను ఈ భారం మోయలేకపోతున్నాను, ఈ సమస్య నేను తట్టుకోలేకపోతున్నాను అని అనుకుంటూ ఉంటాం. ఆ భారం దేవుని వైపు వేస్తే, దేవుడి మీద వేస్తే, దేవుడే నీ జీవితంలో అద్భుతం చేస్తాడు, ఆశ్చర్యమైన కార్యం జరిగిస్తాడు. ఆయన నీ భారాన్ని మోస్తాడు. ఆయన నీకు రక్షణకర్తగా ఉంటాడు. ప్రార్థన చేసుకుందాం. జీవంగల దేవుడా, సజీవంగల దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మిమ్మల్ని ఎంత స్తుతించినా, ఎంత కీర్తించినా, ఎంత ఘనపరిచినా మేము ఇంకనూ రుణస్థులమే తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. కనికరించి ప్రభువా, అయ్యా, మా భారాలు, మా బాధలు, మా కష్టాలు అన్నీ మీరు భరిస్తున్న విధానాన్ని బట్టి మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా రక్షణకర్త నీవే, మమ్మల్ని ఆదరించు దేవుడు నీవే, మమ్మల్ని ఉద్ధరించువాడు నీవే తండ్రి. మీరు లేకపోతే మేము లేం ప్రభువా. అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, అయ్యా, మా భారంలన్నీ భరిస్తున్న మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.